ఆయన ఒక రాష్ట్రానికి మాజీ మంత్రి, ఎకరాల కొద్ది పొలమున్న పెద్ద ఆసామి, రాజకీయాలల్లో ఇప్పటికీ ఢిల్లీ లెవెల్ల పలుకుబడున్న పదవిలున్న లీడర్ ఆయన. అసోంటి లీడర్ జోలబట్టి ఇంటింటికి బిచ్చం అడుగుతుండోల్లా. అరే అవ్వు అంటే అమ్మా భవతి భిక్షాందేయి అనుకుంటా ఇంటింటికి తిరిగి బిచ్చం అడుకుంటుండు. ఇంతకెవలా లీడర్ మరి?
ఆ గుర్తుపట్టిర్రా గీ సారెవలో? అవు, అప్పటి ఏపీ రాష్ట్ర మంత్రి కమ్ ప్రజెంట్ CWC member Raghuveera Reddy సారే. జోలె వట్టి ఇంటింటికి తిరుక్కుంటా బిచ్చం అడుక్కుంటుండు. అయ్యో మరి గిట్టెందుకు అడుక్కుంటుండు అని ఎవ్వరు పరిశాన్ కాకుర్రి. సారిట్లా అడుక్కుంటందుకు ఒక రీజన్ ఉంది. ఈ నెల 21 నాడు గురు పౌర్ణమి పండుగ ఉంది కదా, ఇక మడకశిర సాయిబాబా గుళ్ళో జరిగే గురు పూర్ణిమ పండుగ కోసం ఇట్లా ఇంటింటికి బిచ్చం అడుక్కుంటా పండుగ చేసుడు ఒక పద్ధతి అన్నట్టు. ఇక అందుకే ఇట్లా జోల పట్టిండట సారు. ఇక అది మ్యాటరు. కానీ ఒక మనిషి లోపల ఎన్ని షేడ్స్ ఉంటాయో గాని రఘువీరారెడ్డి సార్ లోపల మాత్రం చాలా షేడ్సే ఉన్నాయుల్లా. నెత్తికి తలపాగా చుట్టి పంచగట్టి రైతులెక్క నాగలు పట్టి దున్నుతాడు, ఖద్దరు బట్టలు వేసుకొని పాలిటిక్స్ చేస్తాడు, ఉలెన్ డ్రెస్సు తొడుక్కొని మంచు కొండలల్లో ఎంజాయ్ చేస్తాడు. ఇగో ఇట్లా జోల పట్టి అడుక్కుంటాడు. ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ ఉన్నాయిలే.